మార్పు కోసం ఎదురు చూస్తున్నారా? మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి బస్ చిట్కాలు ఇక్కడున్నాయి. వాటిని పరిశీలిద్దాం. మొదటి చిట్కా స్పష్టమన్ సాధించగలిగే లక్ష్యాలను నిర్దేశించుకోండి. మీకు ఏమి కావాలో తెలిసినప్పుడు దృష్టి పెట్టడం మరియు ప్రేరేపితంగా ఉండటం సులభం అవుతుంది. రెండో చిట్కా, మిమ్మల్ని మీరు సానుకూలతతో చుట్టుముట్టుకోండి. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మరియు వాతావరణం మీ ఆలోచన విధానంపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. మూడో చిట్కా, మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యకరమైన శరీరం ఆరోగ్యకరమైన మనసుకు ఇంధనం అందిస్తుంది. వ్యాయామం చేయండి, బాగా తినండి, తగినంత విశ్రాంతి తీసుకోండి. నాలుగో చిట్కా, వైఫల్యాన్ని నేర్చుకునే అవకాశంగా స్వీకరించండి. ప్రతి అడ్డంకి విజయానికి మరో అడుగు దగ్గర. వైఫల్యానికి భయపడకండి. ఐదవ చిట్కా, ప్రతిరోజు కృతజ్ఞతను అలవర్చుకోండి. కృతజ్ఞతతో కూడిన హృదయం మరింత సానుకూల మరియు ఆనందాన్ని ఆకర్షిస్తుంది. ప్రతిరోజు మీరు కృతజ్ఞతతో ఉన్న మూడు విషయాలను రాసుకోండి. మార్పు ఒక రాత్రిలో జరగదని గుర్తుంచుకోండి. కట్టుబడి ఉండండి, సానుకూలంగా ఉండండి మరియు మీ జీవితం ఎలా మారుతుందో గమనించండి. మీరు దీన్ని సాధించగలరు.